గులకరాయి డ్రామాలో బలహీన వర్గాలకు చెందిన యువకులను బలిచేస్తున్నారని తెలుగుదేశం ధ్వజమెత్తింది. ఎన్నికల్లో సానుభూతి కోసం చేస్తున్న కుట్రల్ని తెలుగుదేశం చూస్తూ ఊరుకోబోదని ఆ పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి అన్నారు.
గులకరాయి డ్రామాలో కొంతమంది బీసీ యువకుల్ని, వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ యువకుల్ని బలి చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతసేపు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి ఉపన్యాసాలు చెప్పేటటువంటి ఈ సైకో ముఖ్యమంత్రికి తాను ఆడేటటువంటి డ్రామాలకి ఈ విధంగా అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి యువకుల్ని బలి చేయటం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆ రోజున గొగ్గోలు పెట్టాడు, అయ్యో నా పైన హత్యాయత్నం, నన్ను చంపటానికి కుట్ర అని. మరి అంత హడావుడి చేసినటువంటి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా నువ్వు చెప్పినట్టు ఆ రోజున హత్యాయత్నం జరుగుంటే దాని వెనకున్నటువంటి వారిని పట్టుకోవటానికి నీ చేతిలో అన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా, ఎందుకని విచారించలేకపోయావు? ఎందుకని నువ్వు ఒక్కసారి కూడా కోర్టుకొచ్చి నువ్వు చెప్పాల్సింది ఎందుకు చెప్పలేకపోయావు? అంటే ఆ రోజున నువ్వు ఆడింది డ్రామా కాబట్టి కనీసం కోర్టుకు కూడా రాకుండా ఎగ్గొట్టి తిరిగినటువంటి వ్యక్తివి నువ్వు. అకారణంగా ఒక దళిత బిడ్డని బలి చేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఈ రోజున మళ్ళీ అదే డ్రామా, అదే కుట్ర, కానీ బలవుతున్నది, బలి కాబోతున్నది బీసీ యువకులు. ఈ రకంగా మీ ఇష్టానుసారం బలహీన వర్గాల వారిని మీ డ్రామాలకి బలి చేస్తాము అంటే తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. 2 నెలల కాలంలో జూన్ 4 నీ చాప్టర్ క్లోజ్ జగన్ రెడ్డి. తాడేపల్లి కొంపకి ఊడిగం చేస్తున్నటువంటి పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర డీజీపీని, intelligence DG, Vijayawada police commissioner, మీరు గనక ఈ నాటకంలో మీరు కూడా పాత్రధారులైతే, పాత్రధారులుగా మారిపోయి ఈ విధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని బలోపశువులు చేయటానికి సిద్ధపడితే రేపు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన సిబిఐ విచారణ జరిపించి తీరుతాం. పాత్రధారులైనటువంటి మీ అందరి సంగతి కూడా తేలుస్తాం. పోలీస్ అధికారులు ఎవరు కూడా ఈ నాటకంలో పాత్రధారులు కావద్దండి. ఆ విధంగా గనక మారితే రేపు జరగబోయేటటువంటి విచారణలో మీరు కూడా దోషులుగా తేలతారు.